ఇక్కడ థ్యాంక్ యూ జిమే వెల్కమ్ సార్ అదేంటి రాగానే నారాయణ సైట్ని చంపేశావు అదేంటి ఎప్పుడు స్వీట్ బాక్స్ తోస్తావు కళ చల్లుతో వచ్చావు స్వీట్ బాక్సా నేను ఇంకా నువ్వు దాదా చచ్చిపోయిన బాధలో ఉంటావు అనుకున్నా బాధ ఒక్కొక్కళ్ళు ఒక రకంగా ఎక్స్ప్రెస్ చేస్తారు డల్లుగా స్వీట్ బాక్స్ లేకుండా వచ్చావు అది నే ఎక్స్ప్రెషన్ వచ్చిన వెంటనే నారాయణ సైట్ని చంపాను అది నా ఎక్స్ప్రెషన్ ఆఖరి చూపుకన్నా వెళ్తావు అనుకున్నాను దేవా కానీ పెంచిన కొడుకుని కాదు కదా కానీ కొడుకుని అందుకే రాలేదు అవును అజయ్ అక్కడ ఈ మధ్యన కలిసావా ఆడెక్కడో పబ్బులో తిరుగుతూ అమ్మాయిలతో తాగి పడిపోయి ఉంటాడు అది వాడు ఎక్స్ప్రెషన్ అనుకుంటా బాగాలేదు మంచి ఫిష్ ఫ్రై ఎక్కడ దొరుకుతుంది ఫిష్ ని అక్కడ రమ్మను నేను వస్తున్నాను చెప్పద్దు ఏంటిది హాస్పిటల్ అంతుంటే హాస్పిటల్ అంటారు ఇంతుంటే క్లినిక్ అంటారు ఇప్పుడు నీకు ఏదో చోట పని దొరకడం అవసరం లేదా రెండు రోజుల్లో నువ్వు పిచ్చోడి అయిపోయేలా ఉన్నా ప్యాంటు రెండు వందలు షర్ట్ కి నాలుగు వందలు చీరా చేయడానికి కలిపి ఐదు వందలు పంట్ చేయాలన్నా కిస్తా టైట్ చేయాలన్నా రెండు వందలు ఎక్స్ట్రా మోహన్ గారు మీరా మీ మెడికల్ షాప్ కూడా మంచి రోజులు వస్తున్నాయండి ఎవడో కొత్త డాక్టర్ తెలుసా ఏమో ఎవడో తెలుసా అండి అయినా ఇక్కడ వస్తున్నాడంటే అంటే సగం సంకన అగ్గిందని అర్థం అదేనండి అయినట్టు ఆ డాక్టర్ సారీ సార్

రాజన్ హైదరాబాద్ లో బెస్ట్ ఫిష్ ఫ్రై లక్ష్మి మంచి మసాలా ఫిష్ ఫ్రై కావాలి మసాలా ఫిష్ ఫ్రై ఎంత లేదు మామూలు ఫిష్ ఫ్రై ఏ ఉంది ఏంటి నన్ను గుర్తుపెట్టలేదా నువ్వేమైనా అమితాబ్ బచ్చనా చూసిన వెంటనే గుర్తుపెట్టడానికి ఆర్డర్ కూర్చో ఫ్రై పంపిస్తాను చాలా మారిపోయింది రాజన్ పదేళ్ల తర్వాత వస్తే అలాగే కనిపిస్తుంది అజయ్ వచ్చాడు ఇంకెక్కడ ప్లేస్ దొరకలేదా ఇక్కడ మీటింగ్ పెట్టాం ఎక్కడైతేనే ఎవరికి అనుమానం రాదు సార్ అజయ్ ఎప్పుడెవర కలిసారు సార్ నాకు ఇన్ఫార్మ్ చేస్తున్నా ఎవరు చంపారు నన్ను అర్థం ఏంటి నేను ముందే తెలుసా వాళ్ళు కలుస్తారని అంటే దాదా చనిపోయినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా నేనేంటి సిండికేట్ మొత్తం ఉంది సిండికేట్ ఏంటి అసలు ఏం జరుగుతుందో నీకు తెలియదా అందరూ కలిసిపోయారు సిండికేట్ ఫామ్ చేశారు ఇప్పుడు అవన్నీ చెప్పలేను కానీ నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అసలు నేనేం అడుగుతున్నాను నువ్వే మాట్లాడుతున్నావు ఏం మాట్లాడాలి దేవా సిటీలోకి వచ్చాడని తెలిసింది అయితే నాకు నీ హెల్ప్ కావాలి దేనికి దేవాన్ని చంపిద్దాం నువ్వేం మాట్లాడుతున్నావు ఇంకా అసలు అర్థం అవుతుందా దేవాన్ని చెప్పడం ఏంటి ఏంటి జస్ట్ వాటర్ అసలు ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి ఓ మంచి మసాలా ఫిష్ ఫ్రై మర్చిపోయాను అనుకున్నావా నీ గొంతు విని చాలా సంవత్సరం అయింది కదా అందుకే గుర్తుపట్టలేకపోయాను నువ్వు దేవానే కదా వచ్చేస్తున్నా మళ్ళీ ఎలా ఉన్నాం బిందాస్ బాగున్నాం ఏం ప్లాన్ చేస్తున్నారు పోలీస్ ఇక్కడ డా చూస్తాండికే సార్ ఓకే ఓకే ఎవరు సార్ ఎలా కాల్చేశారు సిటీలో క్రిమినల్స్ ఎక్కువైపోయారండి

ంగిపోయి ఉంటాయి ఓ పని చేద్దామా దగ్గర పెద్ద హాస్పిటల్ ఉంది అక్కడికి తీసుకెళ్ళి నువ్వు డాక్టర్ ఏనా ఎంబీబీ మెడల్స్ చేతో ముందు వచ్చేసి ఇట్ ేక్ టూ మినిట్స్ ఇవన్నీ గారు ఉన్నారా ఎవరో చోర చూ గో చెక్టర్